దేవాలయం ఎప్పుడూ కూడా ఎవరో ఒక్కరి కోసమని తయారు కాదు ఇందుకు నేను ఈ మాట అంటున్నానో మీరు బాగా పట్టుకోండి పూజ చెయ్యాలనేటటువంటి తాపత్రయం ఉండడం ఒక ఎత్తు పూజ చెయ్యగలగడం ఒక ఎత్తు ఆర్తి అనేటటువంటిది ఎవరికి ఏ కారణం చేత కలు కలుగుతుంది అంటే నేను చెప్పలేను పూజ చెయ్యడము అంటే యాంత్రికంగా నోటితో మంత్రం చెప్పడమును యాంత్రికంగా చేతితో కార్యకలాపం చెయ్యడం కాదు నిజానికి గుండె పండాలి మనసులో గొప్ప కృతజ్ఞతాభావం కలగాలి అందుకే విశ్వాన్ని చూసి విశ్వాన్ని చిరునామా చేసుకుని విశ్వనాథుణ్ణి వెతుక్కోవాలి మీరు చూడండి అలా వెళ్ళిపోతున్నారనుకోండి ఒక గొప్ప హర్మ్యం కనపడింది అనుకోండి ఒక్కసారి ఆగి ఆ హర్మ్యం వంక చూసి అప్పా ఎంత బాగా కట్టారండి ఎవరిదండి భవనం అని అడుగుతారా అడగరా భవనాన్ని చూస్తే భవనం యొక్క యజమాని ఎవరని అడిగారు ఒక గొప్ప బొమ్మ కనపడింది అనుకోండి ఎవరు గీశారండి బొమ్మ అని అడుగుతారా అడగరా మంచి పాట వినపడింది అనుకోండి ఎవరు పాడారండి ఈ పాట అని అడుగుతారా అడగరా ఇవి అడిగినప్పుడు మరి ఈ విశ్వాన్ని చూసినప్పుడు ఈ విశ్వాన్ని నిర్మించిన వాడు ఎవరన్న మాట కూడా రావాలా వద్ద ఆర్తి ఎందుకు వస్తుంది అంటే విశ్వాన్ని చూడడంలో ఉన్న దృష్టికోణంలో వస్తుంది అది ఎలా ఉంటుంది అన్నవాడికి ఆర్తి ఉండదు కానీ ఒక బంతి పువ్వు వంక మీరు చూశారనుకోండి ఒక బంతి పువ్వు ఇంత చిన్న మొగ్గలోంచి వస్తుంది తొడిమే ఇంత తొడిమే ఉంటుంది ఆకుపచ్చగా ఇంత గొట్ట ఉంటుంది రేకు మీద రేకు రేకు మీద రేకు రేకు మీద రేకు ఈ పక్క వరకు వెళ్ళిపోతుంది ఆ చిట్ట చివరి వరకు వెళ్ళిపోయిన రేకు కింద నిజానికి పట్టుకుని ఉన్నది ఏవి ఉండవు రేకు మీద రేకు అంత అందంగా అమర్చబడుతుందంటే చుట్టూ రేకులు మధ్యలో రేకులు మళ్లీ వలయం మళ్లీ వలయం మళ్లీ వలయం మధ్యలో దుద్దు అందులోంచి సువాసన మీరు ఆ ముచిక పట్టుకుని దానికి ఒక పెద్ద తాక్ ఉంటుంది అది పట్టుకుని ఇలా ఇలా అన్నారనుకోండి ఒక్క రేకు కింద పడదు ఒక్క బంతి పువ్వు ఇలా చేయి అలా సువాసన పెట్టు అలా రంగు పెట్టు అన్నారు అనుకోండి నేను చేయగలనా నా వల్ల అవుతుందా అన్ని రేకులు తీసుకొచ్చి పోని ఇచ్చిన నేను అలా పేర్చగలనా అంత అందంగా అసలు ఒకవేళ నీ పేర్చిన ఇలా అంటే ఒక్క రేకు కింద పడిపోకుండా ఉంటుందా అందులోంచి సువాసన వస్తుందా ఎవరు తయారు చేశాడు ఈ బంతి పువ్వుని ఓ మామిడి విత్తనాన్ని ఓ కుంకుడి విత్తనాన్ని పక్క పక్కన పెడితే అదే భూమిలోంచి పైకి లేచిన మామిడి చెట్టు వసంత ఋతు వచ్చేటప్పటికి ఎవ్వరూ చెప్పకుండానే పువ్వు పూచి కాయ కాసి పండునిస్తోందా పక్కనున్న కుంకుడి చెట్టు చేదుగా ఉన్న కుంకుడుకాయ కాస్తోందా పువ్వు సాయంకాలం విచ్చుకుంటోందా విచ్చుకున్న మల్లె పువ్వులో అంత సౌరభమా పువ్వు పొద్దున్న విచ్చుకుంటోందా విచ్చుకున్న జాజి పువ్వులో అంత సువాసన రోడ్డు పక్కన దుమ్ము కుట్టుకుపోయి ముళ్ళకాయలతో ఉండేటటువంటి ఉమ్మెత్త చెట్టుకి పూసినటువంటి ఉమ్మెత్త పువ్వు కట్టుకునే గ్లాస్కో పంచ కన్నా తెల్లగా వెరిసిపోతూ ఉండడమా అందులో కేసరముల వాటి చివర మళ్ళీ చిన్న చిన్న పలుకులా అందులోంచి పుప్పుడే పుప్పుడు గాలికి ఎగిరి పక్కన పడుతోందా అందులోంచి ప్రత్యుత్పత్తి ఇంకో మొక్క పుడుతోందా ఇంత ధాన్యపు గింజ దాని మీద మళ్ళీ చక్కటి తుడుగా లోపల బియ్యపు గింజ దీన్ని ఇంత అందంగా పెట్టావా అంత బాదం చెట్టుకి చెట్ట చివర బాదం కాయ కాయంతా పగలగొట్టాలా పైన పీచ లోపల మళ్ళీ గట్టిగా ఓ కాయ అది అడ్డదిడ్డంగా బద్దలవ్వకుండా కోలగా పెట్టి కొడితే జాగ్రత్తగా గోటితో విప్పితే లోపల తెల్లటి పప్ప దాని మీద గోధుమ రంగం తుడుగా అది తీసి నవిలితే అంత కమ్మతనమా ఏమి సృష్టి చేసేవాయా అసలు ఇవన్నీ నిర్మించడానికి నీకు ఎప్పటికి ఎంత సమయం పట్టింది ఇన్ని గీతలు గీశానా పుట్టినప్పటి నుంచి తడి తగిలితే గీతలన్నీ చెరిగిపోయాయా నేను ఉన్న ఈ గీతలు నా చేతిలో ఎన్ని మాటలు చేయగడిగాను ఎన్ని మాటలు స్నానం చేశాను కానీ గీతలు మాత్రం చెరిగిపోలేదా ఏవులిపెట్టి గీసావు ఆ గీతలు అని ఆర్తి కలిగిందనుకోండి వాడిని చూద్దామనిపించింది అనుకోండి విశ్వాన్ని చిరునామా చేసుకున్నప్పుడు విశ్వనాథుణ్ణి చూడాలనిపించింది అనుకోండి అది భగవంతుణ్ణి చూడాలన్న ఆర్తి అక్కడ మొదలవుతుంది అసలు ఆ అన్న దృష్టికోణమే లేని వాడికి భక్తి రమ్మంటే అది ముహూర్తం పెట్టుకుంటే రావడానికి అది ఏమైనా కొబ్బరికాయ కొట్టడమా లేకపోతే అది ఏమైనా ఇంటి గృహప్రవేశం చేయడమా నేను రేపు పాఠ్యమి నుంచి చాలా భక్తిగా ఉండానంటే అంటే ఎలా కుదురుతుంది భక్తి వైరాగ్యము అలా వచ్చేవి కావు అందుకే రామకృష్ణ పరహంస మాట అంటారు అవి రెండు చొక్క చొక్కా వచ్చేవి కావు వస్తే వరదలా వస్తాయి అంతే ఆ దృష్టి కోణంలోంచి వస్తుంది అది ఆ వస్తుంది విశ్వాన్ని అలా చూడ్డం వచ్చినటువంటి వాడికి అలా నిర్మించిన వాడిని చూడాలి అని చెప్పి ఒక ఆర్తి కలుగుతుంది ఆర్తి కలిగితే దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసేటప్పుడు వాడు పొందేటటువంటి అనుభూతి వేరు వాడు చేసేటటువంటి పూజ వేరు వాడు చేసే ఉపచారం వేరు ఒక సామాన్యుడు ఉన్నాడు వాడికి ఆర్తి ఉంది వాడు విశ్వాన్ని చూడడంలో అభ్యంతరం లేదు చూస్తాడు అబ్బా దీన్ని నిర్మించిన వాడిని చూడాలనుంది ఇంత చిన్న గింజ అందులో మళ్ళీ ఎక్కడో వ్యూహమా దాన్ని నేలలో పెట్టి నీళ్లు పోస్తే ఓ చిన్న అంకురం పైకి వచ్చిందా అందులోంచి ఒక చిన్న రెండు బద్దలు వచ్చాయా ఓ చిగురుటాకు వచ్చిందా అందు అది ఆకయిందా కొమ్మ కొమ్మకి రెమ్మల రెమ్మలకి పువ్వుల పువ్వులకు కాయల ఇవన్నీ ఎదుగుతున్నాయా పెరుగుతున్నాయా ఋతు వచ్చేటప్పటికీ ఆకులు రాలుతున్నాయా మళ్ళీ వసంత ఋతు వచ్చేటప్పటికీ ఆకుపచ్చగా అయిపోతున్నాయా వనాలన్నీ ఎవడయ్యా శాసిస్తున్నవాడు ఎవడు చెప్తున్నాడు వీటికి నీ చెప్తే అది ఆకులు రాలుస్తుందా నీ చెప్తే ఆకులు తొడుగుతుందా ఎవడు చెప్తున్నాడు వసంత ఋతువు వచ్చిందే కుయ్యని కోయలకి ఎవడు చెప్తున్నాడు వర్షం పడే ఋతువు ప్రారంభమైంది నృత్యం చేయమని ఎవడు చెప్తున్నాడు ఎవడు ఇలా సృష్టించాడు ఈ ప్రాణుల్ని ఏనుక్కి దంతాలా ఎంత అందమా ఏనుగు నడక ఏనుగు నడక కుంజరగమనే అని మహానుభావుడు దీక్షితారు వారంతటి వారు పొంగిపోయారా అసలు ఏమిటి సృష్టి అని అనుకున్నాడు పాపం వాడిని చూడాలనుకున్నాడు వాడిని సేవించాలనుకున్నాడు కానీ ఆయనకి తంత్రం తెలియదు ఆయనకి మంత్రం తెలియదు కానీ ఆయనకి ఉపచారం చెయ్యాలని కోరిక చూడాలని కోరిక ఆయన ఎలా పూజ చేస్తాడు అయింది అమాయకపు భక్తి ఇంట్లో కూర్చుని కళ్ళ నీళ్లు పెట్టుకొని ఆనందపరవశుడు అవుతాడు కానీ పూజ చెయ్యమంటే అమాయకపు పూజ చెయ్యగల కానీ శాస్త్రీయంగా చెయ్యలేడు అటువంటి వారందరి యొక్క కోరిక తీరడానికి అథవా ఇలా పూజ చేసుకోవాలి అని చెప్పి తెలియడానికి శిక్షణా కేంద్రాలు సమాజం ఇవి అంటే దేవాలయములే వచ్చి ఆయన కూర్చుంటాడు కూర్చుంటే ఇక్కడ అంగ పూజ జరుగుతుంది అంగపూజ అంటే మీరు వినుంటారు నేను ఇంట్లో పూజ చేసేటప్పుడు అంగ అంగపూజ చేయడం కుదరదు ఎందుకంటే ఏ ఇంటిలో ఉన్న సింహాసనంలో ఉన్న మూర్తి అయినా కూడా యజమాని యొక్క అంగుష్టాన్ని మించి ఉండడాన్ని శాస్త్రం అంగీకరించదు అంతకన్నా పెద్దదైతే నైవేద్యం కష్టం నేనున్నాను అనుకోండి నా శరీరం యొక్క పొడుగుని బట్టి నా బొటన వేలు ఉంటుంది నా బొటనవేలు ఎంతుంటుందో అది దాటి ఇంట్లో ఉన్న మూర్తి ఉండడానికి వీలు లేదు ఎత్తు అంత ఎత్తే ఉండాలి యజమాని బొటనవేలు యొక్క నిడివి దాటి ఉండవు మూర్తులు ఇంట్లో ఉంటే నేను అంగపూజ చేస్తున్నాను అనుకోండి ఓ పాదౌ పాదయోహో ఏదో పాదౌ పూజయామి గుల్భౌ పూజయామి ఉరుం పూజయామి నాభిం పూజయామి ఉదరం పూజయామి వక్షస్థలం పూజయామి స్కందౌ పూజయామి బాహూన్ పూజయామి కంఠే పూజయామి అలాగే ఏదో చుబుకం పూజయామి ఊష్ఠే పూజయామి దంతాన్ పూజయామి నాసికాం పూజయామి నేత్రే పూజయామి లలాటం పూజయామి కర్ణౌ పూజయామి పూజయామి సర్వాణ్యంగాని పూజయామి అన్నాను ఇది మా ఇంట్లో ఎలా కనపడతాయి ఇవన్నీ మందార పూలు చేత్తో పట్టుకున్నాను పాదౌ పూజయామి వేస్తాను చీలమండల మీద వెయ్యాలి తర్వాత అసలు చీలమండలు కనపడతాయా ఇంత మూర్తిలో రెండో మందాల పువ్వు వేశాను అనుకోండి ఆయన కంఠపర్యంతం వచ్చేసింది పుష్పయాగంలాగా ఇంకా నేను నాభింపు జయామి ఆయన బొడ్డు మీద వెయ్యాలి ఎక్కడ కనపడుతుంది బొడ్డు వేయగలనా వెయ్యలేను ఒక్కసారి యథాంగ పూజ చూడాలి ఆయనకి ఒక్కొక్క అవయవం మీద పువ్వు పడుతుండగా నేను చూడాలి అనిపించింది అనుకోండి నా కోరికకి జవాబు ఎక్కడ దొరుకుతుందంటే దేవాలయంలో దొరుకుతుంది నేను దేవాలయంలోకి వచ్చి కూర్చున్నాను అనుకోండి పాదౌ పూజయామి అన్నప్పుడు పాదాల మీద వేస్తారు గుల్బౌ పూజయామి అలా పూజయామి తొడల మీద పూజయామి నడుం మీద నాభిం పూజయామి బొడ్డు మీద ఉదరం పూజయామి కడుపు మీద వక్షస్థలం పూజయామి గుండెల మీద స్కందౌ పూజయామి భుజాల మీద పూజయామి చేతుల మీద అలాగే కంఠే పూజ కంఠం మీద చుబకంపు చేయామి గడ్డం మీద ఓ స్టే చేయామి పెదవుల మీద అప్పటి వరకు వచ్చాక మనసు ప్రధానం పళ్ళు ఎందుకు కనపడతాయి అని కూర్చున్నాడు అనుకోండి పళ్ళు కనపడవుగా అక్కడ దాకా వచ్చాక పిచ్చి చికోటేశ్వరరావు ఎంత నా అవయవాల మీద పూ పూజ చేస్తున్నవరా అని ఆయన చిన్న నవ్వు నవ్వాడు అనుకోండి అప్పుడు ఆ కనపడిన దంతాల మీద పువ్వు ఇంత పెద్ద పువ్వు ఇరు చిన్న తుమ్మి పువ్వు తీసుకుని నేను కూడా చిన్న నవ్వు నవ్వుతూ స్వామి అనుగ్రహించావా అని ఆయన దంతం మీద వేశాను ఇవి ఇలా వెయ్యొచ్చు ఏదో నాసికాం పూజయామి ముక్కు మీద వేస్తాను పూజయామి కళ్ళ మీద వేయవలసి వచ్చింది అంటే మనసు అవుతోందని మీరు గుర్తుపట్టాలి కళ్ళ మీద పువ్వు వేసేటప్పుడు ఇక్కడ కూర్చుని అలా విసురుతానా కంట్లో తగలదు ఆవిడ ఇలా కన్ను మూసిందనుకోండి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి హీ నామం నామని చెప్పట్ల నువ్వు ఆవిడ కనురెప్ప మూస్తే లోకాలు లయవవుతాయి అదే ఆ పూజ చేయడం అంటే అసలు నీకు అక్కడ మనసు లేదని గుర్తు పూజ చేసేటప్పుడు అక్కడ నీకు మనసు ఉంటే గుర్తు ఏమిటంటే చిన్న పువ్వు పట్టుకుని కంటికి తగల్చి పక్క నుంచి వదిలేస్తావు అంటే నిజంగా మనసు అక్కడ ఉంది ఒక దీక్షిత వారు పూజ చేస్తే అలా చేశారు ఒకప్పుడు అందుకే పలికింద